డిసెంబర్ 7న శివుడికి ఈ ఒక్క పని చేయండి చాలు. బంబంబో అంటేనే ఆ దుష్ట శక్తులకు సైతం కోరికలు తీర్చే భోలా శంకరుడు మీ కోరికను తీర్చలేడా? అసలు ఎందుకు ఆ రోజు అంత ప్రత్యేకత అంటే, అన్ని మాసాల్లో ఈ మాసం చాలా పవిత్రమైంది. డిసెంబర్ 7న ఇప్పటి వరకు ఎప్పుడు జరగలేనటువంటి ఒక అద్భుతం జరగబోతుంది. ఆ రోజు ఆరుద్ర నక్షత్రం స్వయంగా ఆ స్వామి నక్షత్రమే. ఆ రోజు ఆ పరమశివుని శక్తినే మనం అనుభూతి చెందేలా శక్తివంతమైన ఆర్ద్రాభిషేకం జరగబోతుంది ప్రతి శివాలయాల్లో. అది కూడా ఆ బ్రహ్మ ముహూర్తంలో. ఏ మనిషి అయినా ఆ అభిషేకాన్ని చూసినా, ఆ అభిషేకం నీటిని మీద చల్లుకున్న ఆ మనిషి యొక్క జన్మ ధన్యమవుతుంది. ఆ సమయంలో ఈ రుద్రముద్రను వేసి ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. ఓం శ్రీ వర్ధనాయ నమః. ఆ మనిషి యొక్క ఆత్మశక్తి ఆ పవర్ఫుల్ మేనిఫెస్టర్తో కనెక్ట్ అవుతుంది. అటువంటి సమయంలో ఆ మనిషి ఏం కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు కోరుకున్న కోరిక స్వయంగా ఆ అర్ధనారీశ్వరుడే వింటాడు. ఈ వీడియోను అందరికీ చేరేలా ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే హర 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 అని కామెంట్ చేయండి.